మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వీరవానర శ్రేష్ఠులారా, అన్ని దిశల నుండి విచ్చేసిన సమస్త యోధానుయోధులారా, ఉపస్థితులైన వీరవానర దళములారా, కిష్కింధా సేవకుడు సుగ్రీవుడు ఈ ప్రసవనగిరి ప్రాంగణంలో మీ అందరికీ అభివాదం చేస్తున్నాడు. మనమందరం ఇక్కడ ఏ ఉద్దేశంతో సమావేశమయ్యామో దాని పూర్తి వివరాలు కిష్కింధామాత్యుడు హనుమంతుడు, గౌరవనీయులైన జాంబవంతుడు, సేనాపతులు నలుడు, నీలుడు, యువరాజు అంగదుడు మీ అందరికూ తెలియజేసి ఉన్నారు. సత్యవంతుడైన రాఘవేంద్రుడు శ్రీరాముడు మైత్రి అనే పవిత్ర బంధములో బందీ అయి మిత్రధర్మమును నిలబెట్టినాడు, తన వాక్కును పాలించినాడు. ఇప్పుడు మనవంతు. మనం నరవానరుల యొక్క ఈ ఆదర్శమైత్రి గౌరవాన్ని కాపాడాలి. శ్రీరాముని సహధర్మచారిణి సీతామాతను అన్వేషించి అయోధ్యనాథుని ప్రాణేశ్వరిని వారికి అప్పగించాలి.
అప్పగిస్తాం, తప్పక అప్పగిస్తాం.
ఈ కార్య సాధనలో మేం మా ప్రాణాలు సైతం అర్పిస్తాం.
ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ శుభ సంకల్పాన్ని నెరవేరుస్తాం.
సీతామాతను శ్రీరాముని చెంతకు చేర్చిన పిదపనే విశ్రమిస్తాం.
నా ప్రియమిత్రులారా, ప్రియ బాంధవులారా, మీ ప్రేమ, మీ సహకారం, నా కార్యమును సిద్ధింపచేయడానికి మీరు పడుతున్న ఆతృతను చూసి నేను పరవశించిపోతున్నాను. నా కార్యభారానంతటినీ మీరు స్వీకరించారు. నా సీత నాకు ఎంతో దూరంలో లేదని నాకు నమ్మకం కుదిరింది. విదేహ రాకుమారి ఇంతవరకు ప్రపంచంలో జీవించి ఉంటే తను తిరిగి రావడానికి ఇక ఎంతో కాలం పట్టదు.
ప్రభు, విదేహకుమారి సీతామాత ఎక్కడ ఉన్నా సురక్షితంగా ఉంటారు, అందులో సందేహం లేదు.
అవును వాయుపుత్ర, నీవు నిక్కము వచించితివి. అదే సత్యము. సీతామాత తన పవిత్రతతో, తన సత్యధర్మాలతో సురక్షితంగా ఉంటుంది.
ఈ శుభ సంకల్పాన్ని నెరవేర్చడం కోసమే హనుమంత జాంబవంతులతో కలిసి ఆలోచించి మేమొక ప్రణాళికను రూపొందించాం. దాని ప్రకారంగా నలుదిక్కులకు మేము దళములను పంపి అనుసంధానం చేస్తాం. ఏదో ఒక దిశలోని దళం కార్యం సాధించుకునే తిరిగి వస్తారు. ఈ అనుసంధానానికి వ్యవధిని 30 దినములుగా నిర్ణయించాము. మీ అందరకు ఇది అంగీకారమేనా?
అంగీకారమే, అంగీకారమే.
అచిర్షమాన అచిరమాల్యులారా, మీ ఇద్దరూ మీ బలగాలతో పశ్చిమ దిశలో ప్రస్థానం సాగించే దళానికి నేతృత్వం వహించండి. మీకు నిస్సందేహంగా శుభం జరుగుతుంది.
ఇది మా మహద్భాగ్యం మహారాజా.
వీరవర శతబలి.
ఆజ్ఞ మహారాజా.
ఉత్తర దిశలో అనుసంధానం చేసే బాధ్యత నీకప్పగిస్తున్నాను.
ఇది మాకు గౌరవప్రదమైన విషయం మహారాజా. నేను నేడే నా బలగంతో ఉత్తర దిశలో అన్వేషణ ప్రారంభిస్తాను.
మనం అధికంగా దక్షిణ దిశ వైపు దృష్టిని కేంద్రీకరించాలి. ఆ దిశలో అన్వేషణ సాగించే దళానికి యువరాజు అంగదుడు నాయకత్వం వహిస్తాడు.
నేనా?
అవును, నీవే.
ఏమి నా భాగ్యము!
ఆగే పవన సుతుడా సమయాన రామ.
అనుజ్ఞనివ్వండి రామచంద్ర ప్రభు.
హే జ్ఞానగుణధామ హనుమ, నీ కరస్పర్శ మాత్రముననే నా అంతరాత్మలో ఒక బలమైన నమ్మకము చోటు చేసుకున్నది. నీ వల్లనే నా సకల కార్యములు సాధ్యమవుతాయని.
నాకంత గొప్పతనాన్ని ఆపాదించకండి స్వామి. తమరు ప్రభువులు, ఈ మారుతి కేవలము తమ సేవకుడు. నాకొక్క వరం ఇప్పించండి కృపానిధి. ఈ హనుమ శ్రీరామభక్తుడిగా విలసిల్లి సదా తమ దాసుడై ఉండాలి.
హనుమ, నీవు సేవకుడవు కావు, భరతునితో సమానుడవైన నా సోదరుడవు. నీవు వైదేహి వద్దకు తప్పక వెళ్ళగలవని నాకు నమ్మకము కలుగుతున్నది. ఆమె సందేహ నివృత్తికి రామనామాంకితమైన ఈ ముద్రికను ఆమెకు చూపించు. సీతకు నమ్మకం కలుగుతుంది. నీవు నా వద్ద నుండి వస్తున్నావని, నా ఆత్మీయుడవని తెలుసుకుంటుంది. హనుమా, తనతో చెప్పు, వైదేహి వేరైనప్పటి నుండి తన వియోగములో వ్యాకులము చెంది రాముని దేహము కూడా ప్రాణహీనమైపోయినదని. వాయుపుత్ర, తన ఆచూకీ తెలిసిన వెంటనే నేను ఆమెను తీసుకురావడానికి ఆలస్యం చెయ్యనని తెలియచేయి.
వెళ్ళు భజరంగబలి. గౌరీదేవి, గణేశుడు, మహేశుడు నీ సంకల్పాన్ని సిద్ధింపచేస్తారు. మనందరి మనోరథమును నెరవేరుస్తారు.
జై శ్రీరామ్.
కొండలు కోనలు వెదకినిలా కపివరులు, అడవులు వనములు వెదకినిలా కపివరులు.
ఆకలి దప్పికలతో మీరందరూ పడుతున్న అవస్థ నాకు బాగా తెలుసు. కాని మెరిసే ప్రతి వస్తువు బంగారం కాదు. ఈ అద్భుతమైన విచిత్రమైన జలఫలములు ఏ మాయాశక్తులవైనను కావచ్చు, దైవీక సంపద కావచ్చు. అందుకని విషయమేమిటో తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఈ జనములపైన ఫలములపైన ఆశపడడం మంచిది కాదు.
జాంబవంతుడు సరిగానే సెలవిచ్చినాడు.
ఆగండి, ముందుకు రాకండి, లేదా నా తపోబలంతో అందర్నీ భస్మం చేస్తాను. ఓ హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, అంగదుడు, కిష్కింధానగర వానర వీరులు, మధురఫల సువాసనలు మిమ్మల్నిటకు తీసుకువచ్చినాయా?
కరుణామయి, కృపాకరి, హే తపస్విని, తమరు సత్యాన్ని గ్రహించారు. తపోబలంతో మమ్మల్ని గుర్తించినారు. హే మహాదేవి, కృపతో తమ పరిచయ భాగ్యమును కలిగించండి. తమరెవరు? భూతలముపై భవ్యమై సస్యశ్యామలంగా విరాజిల్లుతున్న ఈ వనం ఎవరిది?
బ్రహ్మదేవుడు ఈ భూతలంపై ఉన్న ఈ దివ్యమైన గుహను హేమకిచ్చాడు. హేమ ఈ గుహను రక్షించే బాధ్యత నాకప్పగించింది. ఈ దుర్గమ స్థావరానికి వచ్చే సాహసం ఎవ్వరూ చెయ్యలేరు. ఒకవేళ వచ్చినా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు. కాని మీ ఆగమనములోని ఉద్దేశం అత్యంత ఉత్తమమైనది, శ్రేష్టమైనది. శ్రీరామ ప్రభువు సేవలు చేసేవారికి ఎలాంటి విఘ్నములు, బాధలు కలుగవు.
కొన్నాళ్లుగా మేము దక్షిణ దిశలో గాలిస్తున్నాం. కాని రావణుని రాజ్యం యొక్క ఆచూకీ మాకు తెలియనే లేదు.
శ్రీరామ కార్యార్థులమై ఆకలి దప్పుల బాధతో ఈ గుహలో ప్రవేశించాం. కానీ ఇప్పుడు బయటికి వెళ్లడం కఠినమనిపిస్తోంది. మహారాజు సుగ్రీవుడు సీతామాతను అన్వేషించడానికి ఒక వ్యవధిని నిర్ణయించినాడు. ఇప్పుడు ఆ వ్యవధి కూడా మించిపోతున్నది. మాతా స్వయంప్రభ, దయచేసి ఈ గుహ నుంచి బయటికి వెళ్లే మార్గాన్ని సుగమం చే.
నేను మిమ్ములను మహాసాగర తీరమునకు తీసుకువచ్చాను. ఇక్కడ నుండి సీతాదేవిని చేరుకొనడానికి ఈ మహాసాగరమును దాటవలసి ఉన్నది. అక్కడే మీకు సీత ఆచూకీ తెలియగలదు. భగవంతుడు మీ ప్రయత్నాలను సఫలము చేయుగాక. ఇప్పుడు నేను బదరికాశ్రమం వెళ్ళవలసి ఉన్నది. కళ్యాణమస్తు.